Welcome to NETIBHARAT. కర్నూలులో నిన్న ఈనాడు పత్రిక కార్యాలయంపై జరిగిన దాడి చేయడం అమానుషమని దేవనకొండ ఏపీడబ్ల్యూజే యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు తీవ్రంగా ఖండించారు. అనంతపురం రాప్తాడులో జరిగిన సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి కళ్ల ఎదుట ఆంధ్రజ్యోతి విలేకరుపై జరిగిన దాడి మరొక ముందే వైసీపీ గుండాలు ఈనాడు పత్రిక కార్యాలయంపై దాడి చేయడం ఖండిస్తూ రాష్ట్ర పిలుపు మేరకు ఏపీడబ్ల్యూజే యూనియన్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు టీడీపీ మండల కన్వీనర్ విజయ్ భాస్కర్ గౌడ్, సిపిఐ మండల కార్యదర్శి నరసరావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బి వీరశేఖర్ మాట్లాడుతూ రాజకీయాన్ని రాజకీయంగా తేల్చుకోవాలి గాని పత్రికా సంస్థలపైన పనిచేసే విలేకరులపై దాడి చేయడం అన్యాయమన్నారు. సుప్రీంకోర్టు జర్నలిస్టులపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించిన క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక పత్రికా విలేకరులపై దాడులు పెరిగాయని, రానున్న ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ప్రజలే గుణపాఠం చెబుతారని వారన్నారు. కర్నూలులో ఈనాడు పత్రిక కార్యాలయంపై దాడి చేసిన వైసీపీ రౌడీలను తక్షణమే అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో జర్నలిస్టు సంఘాలు చేసే ఆందోళన కార్యక్రమాలకు పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీలు, కాంగ్రెస్, టీడీపీ నాయకులు, ప్రజలు, దేవనకొండ మండల పత్రికా విలేకరులు పాల్గొన్నారు.
నిన్న కర్నూలులో ఈనాడు పత్రికా కార్యాలయంపై, మొన్న రాప్తాడులో ఆంధ్రజ్యోతి విలేకరులపై దాడిని మా దేవనకొండ తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో పాత్రికేయులంటే ప్రభుత్వానికి ప్రజలకు ఒక అనుసంధానకర్తగా ఉండే వారిపై ఈరోజు దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రజాస్వామ్యంలో ఉన్న విలువలను ఈరోజు దిగజార్చుతున్నారు. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఫల్యాలను, ఈ మీ ఎమ్మెల్యేలపై, మీ మంత్రులపై వస్తున్న అవినీతి ఆరోపణలు ఎత్తి చూపే భాగంలో ఈరోజు అన్ని పత్రికా విలేకరులు ముందున్నారు. ఎందుకంటే మీరు చేస్తున్నది ముమ్మాటికి తప్పు. మీ ఎమ్మెల్యేలు భూ కబ్జాలు అయితేనేమి, తర్వాత దౌర్జన్యకాండలు అయితేనేమి అన్నీ కూడా ఈరోజు ఈ పత్రికా విలేకరులు ఎత్తి చూపడం జరుగుతుంది. ఇదే విధంగా అంటే ఈ ఈ వీళ్ళని అనగదొక్కాలి, ఏదో విధంగా భయభ్రాంతుల్ని చేసి వచ్చే ఎలక్షన్లో కూడా మేము గెలవాలనే ఒక దురుద్దేశంతో ఈ దాడులు చేయడం జరిగింది. ఈ ప్రజాస్వామ్య బద్ధంలో ఈ దాడులు అనేటివి మీకు తప్పకుండా ఇవి గుణపాఠం చెప్తాయి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మీరే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీ కార్యకర్తలను, మీ నాయకులను రెచ్చగొడుతూ ఇటువంటి దాడులు చేయడం చాలా దురదృష్టకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు నువ్వు అంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్లు ఈరోజు మీ వైసీపీ ప్రభుత్వం ఒక నెల రోజులుంటే భూస్థాపితం కాబోతుంది. ఇలాంటి దాడులు అంటే మున్ముందు ఈరోజు మీరు ఏ విధంగా చేశారో మున్ముందు కూడా ఇవి మళ్ళీ అంటే వేరే ప్రభుత్వాలు వస్తే కూడా ప్రతీకార చర్యలు తీసుకునే స్థాయికి మీ ఈరోజు దిగజారినారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీ ప్రజాస్వామ్యంలో సుభిక్షమైనటువంటి పాలన అందించాలి. కానీ ఇలాంటి రౌడీజాన్ని ప్రోత్సహిస్తే మీకు ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారని నేను ఈ పత్రికా సమావేశంగా తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్రంలో వరుసగా పత్రికల మీద, పత్రికా స్వేచ్ఛ మీద జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యానికి అంత మంచి పరిణామం కాదు. ఎందుకంటే ఇప్పటికే రాజ్యాంగంలో రాజ్యాంగం కల్పించిన హక్కులను కూడా కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ప్రధానంగా ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి పత్రికా స్వేచ్ఛ మీద దాడి జరిగితే రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యానికి మరింత నష్టం కలుగుతుంది. అంటే పత్రికల మీద దాడిని అందరూ ప్రజలు, ప్రజాస్వామ్యవాదులను అందరూ ఖండించాలని చెప్పేసి, అట్లే అధికార పార్టీ నాయకులు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏమంటే, దౌర్జన్యాల ద్వారా లేకపోతే రౌడీయిజం ద్వారా ప్రజలను శాసించలేరు. ఇది శాశ్వతం కాదు. చాలామంది కాలగర్భంలో మహామహా మేధావులు, దౌర్జన్యపరులు, గూండాలు, మేం లేనిదే మేం శాసనమే జరగాలన్నటువంటి చాలామంది కూడా కాలగర్భంలో కలిసిపోయారు. ఇది గమనంలో పెట్టుకోవాలా. దౌర్జన్యం అనేది చిరస్థాయిగా ఉండేది కాదు. దౌర్జన్యకర పద్ధతులు మంచివి కాదు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఖచ్చితంగా తెలుసుకొని మరి ప్రజలకు మనోభావాలకు అనుగుణంగా ఈరోజు నడుచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏమైనా రాష్ట్రంలో జరుగుతున్న దాడులు రాబోయే రోజుల్లో మరి ప్రజల నాడికి సంకేతం. ఇట్లాంటి దాడులని అందరూ ప్రజాస్వామ్యంతో ఖండించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. latest news కోసం NETIBHARATH ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.